టీమిండియా వెస్టిండీస్పై రెండు టెస్టుల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసి ఘన విజయం సాధించింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో టీం అదరగొట్టింది. కానీ ఈ విజయం గురించి పెద్దగా చర్చ లేదు. బదులుగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ చుట్టూ వార్తలు తిరుగుతున్నాయి. గౌతమ్ గంభీర్ వ్యాఖ్యలు, వన్డే టీమ్ సెలక్షన్ వివాదం హాట్ టాపిక్గా మారాయి. ఆస్ట్రేలియా పర్యటన కోసం వన్డే టీంలో రోహిత్ను కెప్టెన్సీ నుంచి తప్పించడం, 2027 వన్డే వరల్డ్ కప్ ప్లాన్పై సెలెక్టర్ల కామెంట్స్ తీవ్ర చర్చాంశనీయమయ్యాయి. రోహిత్, కోహ్లీ టెస్టులు, టీ20ల నుంచి రిటైర్ అయ్యారు. ఇప్పుడు వన్డేల్లోనే కొనసాగుతున్నారు. 2027 వరల్డ్ కప్ ఆడాలనే లక్ష్యంతో ఉన్నారు. కానీ 2.5 సంవత్సరాలు ఫిట్నెస్ ఫామ్ కాపాడుకోవడం సవాల్. గంభీర్ మీడియాతో మాట్లాడుతూ రోహిత్, కోహ్లీ టాలెంటెడ్ అని, ప్రస్తుత సిరీస్పై ఫోకస్ చేయాలని చెప్పారు. సెలెక్టర్లు పర్ఫార్మెన్స్ని కీలకంగా భావిస్తున్నారు. అక్టోబర్ 19 నుంచి ఆస్ట్రేలియాతో మూడు వన్డేల సిరీస్ మొదలవుతుంది. రోహిత్ నెట్స్లో సాధన చేస్తుండగా కోహ్లీ స్వస్థలంలో ట్రైన్ అవుతున్నాడు. ఈ సిరీస్లో ఇద్దరూ భారీ పరుగులతో విమర్శకుల నోళ్లు మోయించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. 2027 వరల్డ్ కప్ వరకు సత్తా చాటాలని రోహిత్, కోహ్లీ ఆశిస్తున్నారు. ఈ సిరీస్ వారి ఫ్యూచర్ను నిర్ణయిస్తుంది.